Hi, welcome to Kiran T V news. ఇవాళ మళ్ళీ ఒక బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. చిరంజీవి గారిని గత రెండు మూడు రోజులుగా కలుద్దామని ఈ team Mythri movie makers team ప్రయత్నం చేస్తుందన్న వార్తలు వచ్చినాయి. అయితే ఎట్టకేలకు ఇవాళ చిరంజీవి గారిని కలిసి చిరంజీవి గారి బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. ఆ ఫోటోని చూస్తూ ఉన్నాం. సో ఇవాళ ఒక్కటైతే స్పష్టం, ఇవాళ సుకుమార్ గారు డైరెక్టరు, నవీన్ ఎర్నేని, అలాగే మోహన్ చెరుకూరి, చెర్రి అందరూ కూడా ఇవాళ ముగ్గురు నిర్మాతలైన ముగ్గురు అలాగే డైరెక్టర్ ముగ్గురు నలుగురు వెళ్ళి చిరంజీవి గారిని కలవటం జరిగింది. ఎవడ్రా బాస్, ఎవడికి రా బాస్ అంటే ఎవడికైనా బాస్ ఆయనే అని మరొక్కసారి నిరూపితమైంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడంతా వీళ్ళు ఈ టీం కలవకపోయినా బాగుండేది, కానీ కలిసి మరింత కాంప్లికేట్ చేశారా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఈ టీంలో అల్లు అర్జున్ లేకపోవడం అనేది కొంచెం కాంప్లికేటెడ్ అంశానికి దారితీస్తూ ఉంది అనుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ అల్లు అర్జున్ కూడా వచ్చి ఉండుంటే ఒక అద్భుతమైన ప్యాచప్కి అవకాశం ఉండేది. సో ఆ ప్యాచప్కి అవకాశం లేకుండా అల్లు అర్జున్ గారు చేసుకున్నారు. ఒక బంగారం సువర్ణ అవకాశాన్ని అల్లు అర్జున్ గారు మిస్ అయినట్టుగా నాకు కనపడుతోంది. ఈ నిర్మాతలు వెళ్ళారు, దర్శకులు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత బహుశా చిరంజీవి గారిని ఏమన్నా సినిమా చూడమని అడుగుతారా, లేకపోతే చిరంజీవి గారిని ఏ రకంగా స్పందించారు? ఇప్పటివరకైతే చిరంజీవి గారు ట్విట్టర్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఏ సా సో సామాజిక మాధ్యమాల్లో ఎక్కడ కూడా చిరంజీవి గారు స్పందించలేదు. మరి చిరంజీవి గారు మరి దీని మీద ఏ రకంగా స్పందిస్తారు? సో వాళ్ళు చిరంజీవి గారిని ఏం అడిగారు, చిరంజీవి గారు వాళ్ళకి ఏం చెప్పారు, ఈ వివరాలన్నీ కూడా ఏమీ తెలియవు. జస్ట్ ఫోటో ఒకటి సోషల్ మీడియాలో వచ్చింది. తాజాగా చిరంజీవి గారిని కలిశారన్న మాట మాత్రమే మనకు అర్థమైంది. అయితే ఇక్కడ అల్లు అర్జున్ గారు వెళ్ళుంటే చాలా బాగుండేది అనేది నా ఒపీనియన్. ఒక చాలా రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలకు ఒక ప్యాచప్, ఒక సొల్యూషను, ఒక బాండింగ్ మళ్ళీ పునర్ పునరుత్తేజం చెందేదేమో అనిపిస్తూ ఉంది నాకు. సో బహుశా అల్లు అర్జున్ గారు నేను తగ్గేదేలే అని ఉంటాడు. మళ్ళీ ఎందుకు తగ్గేదేలే అంటే ఇక్కడ మనం ఒక్కటి అర్థం చేసుకోవాలి. అల్లు అర్జున్ గారు తగ్గేదేలా తగ్గేదేలే అంటే తగ్గేదేలే అని ఇట్లే అన్నందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అతఃపాతాళానికి తొక్కివేయబడ్డాడు. సో బైబిల్ ఒకసారి చదువుకోండి, మీరు క్రిస్మస్ ట్రీ పెట్టడం కాదు, బైబిల్ కూడా చదువుకోండి. తనను తాను తగ్గించిన తగ్గు తగ్గించుకుని వాడు హెచ్చింపబడతాడని బైబిల్లో ఉందట, pawan kalyan గారు చెప్తే విన్నాము. సో మీకు pawan kalyan గారు చెప్పింది ఎక్కకపోతే అట్లీస్ట్ క్రిస్మస్ ట్రీ పెట్టిన రోజైనా చదువుకోండి అనేది అభిమానుల నుంచి ఒక విజ్ఞప్తి, విన్నపం ఆయనకు అందుతోందనమాట. ఏదేమైనా అల్లు అర్జున్ గారు ఒక సువర్ణ అవకాశాన్ని, ఒక బెస్ట్ ఛాన్స్ని ఆయన ఎక్కడో మిస్ అయిపోయాడు అనిపిస్తోంది. సో దీన్ని కనుక ప్యాచప్ చేసుకుని అట్లీస్ట్ అల్లు అరవింద్ వచ్చి ఉన్నా కొంతవరకు బాగానే ఉండేది. సరే, ఏదేమైనా అల్లు అర్జున్ గారు రాలేదు, అల్లు అరవింద్ గారు రాలేదు, ఈ టీం అయితే వచ్చింది. అయితే ఇక్కడ ఒక్క మాట మాట్లాడాలండి.
వీళ్ళు ఎందుకు వచ్చారు, ఆయన ఎందుకు రాలేదనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అంటే ఒక సామెత ఉంది, చాలు నాటు సామెత, గుడ్డి పెట్టే కో గుడ్డు పెట్టే కోడికి అనే సామెత ఏదో ఉంది కదా, దాన్ని నేను చెప్పలేను, అన్ అది అన్పార్లమెంటరీ కాబట్టి వాళ్ళకే తెలుస్తుంది ఆ నొప్పి ఏంటో. సో అల్లు అర్జున్ గారికి తెలియదు కదా. అల్లు అర్జున్ గారు మూడు వందల కోట్లు తింటున్నారు, ఆయనకేం తెలుస్తుంది? నిర్మాతలు ఏదైనా తేడా పాడా వస్తే నాశనం అయిపోయేది నిర్మాతలు, కాబట్టి వాళ్ళకి ఆ పెయిన్ తెలుసు. అందుకే వాళ్ళు సో బాస్ని కలవటానికి వెళ్ళారు. అవునన్నా కాదన్నా హీఈస్ లెజెండ్. ఆయన సినిమా ఇండస్ట్రీకి బాస్, ఘరానా మొగుడు అంటారా, బిగ్ బాస్ అంటారా. సో ఆయన సినిమా ఇండస్ట్రీకి నాడు నేడు రేపు కూడా ఆయన ఉన్నంత వరకు ఆయనే సినిమా ఇండస్ట్రీకి బాస్ అనేది గుర్తించాల్సిన అవసరం ఉంది. అందరూ గుర్తించారు, అదేంటో పెరటిలో మొక్కే గుర్తించలేదేమో అనిపిస్తుంది నాకు. ప్రభాస్ గారు గుర్తించారు, మహేష్ గారు గుర్తించారు, అందరూ కూడా చిరంజీవి గారిని చాలా ఒక ఫాదర్లీ ఫిగర్గా చూస్తూ ఉన్నారు. అలాంటిది చేతుల మీద పెంచిన చిరంజీవి గారిని ఇవాళ అల్లు అర్జున్ గారు ఎందుకు గుర్తించట్లేదు? తగ్గేదేలే అనేది బాగా ఎక్కేసిందంటారా? మరి ఏంటో అల్లు అర్జున్ గారి దీన్ని సో మానసిక పరివర్తన కోసం మరి ఆయనకి భగవంతుడు మంచి మనసు మారు మనసు పొందేలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.